ప్రజాస్వామ్య పద్ధతిలో జరిపిన ప్రభుత్వం మాదని చెప్పడానికి ధైర్యంగా ఉన్నాం. చెప్పాము మేము. క్యాష్ ట్రాన్సాక్షన్ తప్ప క్రెడిట్ కార్డు లేదు, చెక్ లేదు, డెబిట్ కార్డు లేదు, పేటిఎం కూడా లేదు, బ్యాంక్ ట్రాన్స్ఫర్ కూడా లేదు. క్యాష్ అట్టుకొస్తేనే బిల్లు, బిల్లు కూడా లేదు. బ్రాండ్ ఎవరి? జే బ్రాండ్స్. ఎప్పుడు కని విని వెరిగిన బ్రాండ్స్ మీరు అప్లై చేశారే? ఆ రోజే చెప్పాము మేము, మీదంత దుర్మార్గమైన ప్రజల హానికరమైన లిక్కర్ సప్లై చేస్తున్నారు. చాలామంది గ్రామంలో ఆరోగ్యాలు పాడైన చాలామంది కుటుంబాలు ఉన్నాయనే మాట చెప్పాము ఆ రోజు కూడా, ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం. మీరు చేసిన దానికి మేము అన్యాయం చెప్పట్లేదు. ఒక సిట్ ఏర్పాటు చేస్తాం, విచారణ జరుగుతుంది. విచారణలో నిజం నిగ్గు తేలుతున్నాం. నిగ్గుతో పాటు దానికి సంబంధించిన వ్యక్తులు దారం గుచ్చుతున్నారు. వాస్తవాలు ఇంకా రావాలి, ఇంకా రాలే, వస్తాయి, రాబోతాయి అనే మాట చెప్తున్నాం. అవినీతి పరిపాలనలో మీరు చేసిన అరాచక రాజకీయాలు ఒక్కొక్కటిగా నిగ్గు తేలుతూ ఉన్నాం. అంతే తప్ప కక్షపూరితమైన పరిపాలన అని చెప్పి మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు. నేను సాక్షి మీడియా చూశాను. నేను రోడ్లు తవ్వేశారని ఆయన ఇంటికి రానట్లేదని, జైలుకి వెళ్ళినప్పుడు నీకు ఇబ్బంది లేదే, నువ్వు హెలిప్యాడ్కి వచ్చినప్పుడు ఇబ్బంది లేదే, ప్రొటెక్ట్ చేసావు గవర్నమెంట్. మూడో చోట ప్రసన్న కుమార్ రెడ్డి గారు యాభై వేల మందిని ఆయన ఇంటి దగ్గర స్వాగతం పలకడానికి ప్రయత్నం చేస్తే అది అశాంతి క్రియేట్ అవుతుందని చెప్పి పోలీస్ వ్యవస్థ హెచ్చరిక చేస్తే ఒక రౌడీగా ప్రసన్న కుమార్ రెడ్డి అరాచకాన్ని సాక్షి మీడియా ప్రసార విధానాలతోటి పాతవి కూడా క్లిప్పింగ్లు చేసి ప్రసారం చేసిన విధానం చూస్తూ ఉన్నాం. మార్పింగ్ అంటారు. మార్పింగ్ ఏంటంటే లేనిది ఉన్నట్టు ముంద లేనట్టు చేసే ఇంకా ధోరణి మారలేదు ఈ యొక్క సాక్షి మీడియాలో అనే మాట చెప్తా ఉన్నాం, సోషల్ మీడియాలో చెప్తా ఉన్నాం. ఇది వాస్తవాలు తెలుసుకోండి ప్రజలారా అనే మాట చెప్తా ఉన్నాం. అంతే తప్ప ఒక సాక్షి మీడియాలో వేసేస్తే ప్రజలు ఓ పక్క వెళ్ళిపోరు, ఈ పక్క వచ్చారు. వాస్తవాలు నిగ్గు తేలుతా రోజు రోజులు వస్తాయి. రోజుల్లో మీరు ఉండండి, తప్పే లేదు. మీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పది మంది వస్తే మంచిది కాదను, కానీ అశాంతి క్రియేట్ చేస్తున్న మీరు ఉదాహరణ చూసా మీకు మేము అధికారం ఉన్నప్పుడు మీ చింతన రచ్చ చేపట్టాడు. మీ మీడియాలో వచ్చిన విషయాలు తప్పుడు వార్త అనుకోలేదు. ఆ రోజు గుండె పొట్టు చచ్చిపోయారని చెప్పారు. మధ్యాహ్నానికల్లా అది హత్య. ఎవరు ముందు మీడియా చేశారో? సాక్షి మీడియా. ఆత్మహత్య కాదు, గుండెపోటు. మధ్యాహ్నానికి ఎవరు చెప్పారు? ఇతర మీడియాలో, సోషల్ మీడియాలో వస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళడానికి కూడా సిగ్గుమంతం లేదు. అటువంటి రాజకీయాలు మన సాక్షి మీడియాలో నారావారి యొక్క రక్త చరిత్ర అని హెడ్డింగు.
రక్త చరిత్ర.
అంటే మీరు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఉంటే సాక్షి మీడియా అని మాట చెప్తారు. ఇది ఉదాహరణ మాత్రమే. అంటే ఈరోజు చెప్తా ఉన్నారు, ఆ రోజు.